ముందుగా జనాబ్ సాదిక్ గారు అడ్వకేట్ వారిని ఈనాటి కార్యక్రమాన్ని ముందుగా వారి యొక్క ప్రసంగంతో ప్రారంభించవలసిందిగా కోరుచున్నాను.
ఆ రోజు ట్రావెలింగ్ బాగానే అయిందా సార్?
వేదికని అలంకరించిన పెద్దలు మన జమాతే ఇస్లామీ హింద్ అమీర్ హల్కా ఆంధ్రప్రదేశ్ రఫీక్ గారికి, ముఖ్యంగా మైనారిటీలపై ఏదైతే జైళ్లలో మగ్గుతున్నారో లేదా వారిపై ఫేక్ కేసులు పెడుతూ ఉంటారో వాటన్నిటి గురించి అలుపెరగని పోరాటం చేస్తుంటారు మా సీనియర్ పిచ్చుక శ్రీనివాస్ గారు. అలానే మన మస్జిద్ పెద్దలు జైన్ అబ్దుల్ గారు కూడా ఉన్నారు. అల్హమ్దుల్లా. మన వేదిక ముందు నేను ఇక పేర్లు చెప్పాలంటే చాలా మంది పెద్దలు ఉన్నారు. మనం అది రాజకీయంగా అనాలా, సామాజికంగా అనాలా, మతపరంగా అనాలా, అంటే మన ముందు ఉన్న పెద్దలకు కూడా నేను గౌరవంగా ఇక్కడ విచ్చేసిన మన మహిళామణులు, సోదర సోదరిమణులు మరియు యువకులు ప్రతి ఒక్కరికి అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. నేను వేదిక నెక్కే ముందు మన జేఏసీ పెద్దలు, ముఖ్యంగా నాకు అవకాశం కల్పించిన మన మచిలీపట్నం జేఏసీ కన్వీనర్ అహ్మద్ బాషా గారికి, జనరల్ సెక్రటరీ ఫెరోజ్ భాయ్ గారికి, ట్రెజరర్ సుబానీ భాయ్ అలియాస్ బుడ్డు గారికి, మరియు చాలా మంది ఎవరైతే పేర్లు నేను తీసుకోలేకపోయానో వాళ్ళందరినీ మన్నించాలని కోరుతున్నాను. ఈ రోజు నాకు మన మచిలీపట్నం ముస్లిం జేఏసీ వాళ్ళు కల్పించిన బాధ్యత ఏమిటంటే సోషల్ గా, లీగల్ గా, పొలిటికల్ గా మనం ఏ విధంగా ఏదైతే ఈ బిల్ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ 2024 నుంచి వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ 2025 గా మారడం జరిగింది. అయితే ముఖ్యంగా మా పెద్దలు పిచ్చుక శ్రీనివాస్ గారు సుప్రీంకోర్టులో ఈ కేసు ఎలా నడుస్తుంది, ఎలా అనే తదనంతరం అంశాలు వివరిస్తారు. మన రఫీ గారు కూడా వారు మాషాల్లా చాలా నేషనల్ మరియు స్టేట్ డిబేట్స్ లలో ఈ బిల్ గురించి చెప్పడం జరిగింది. ప్రత్యేకంగా నేను ఒక యువ న్యాయవాదిగా దీనిపై మీకు వివరించే ముందు నేను ఏదైతే సామాజిక మాధ్యమాల్లో ముఖ్యంగా జరుగుతున్న అంశాలపై, ఎందుకంటే ఇప్పుడు ఏది జరిగినా ఏం తెచ్చినా సామాజిక మాధ్యమాల నుంచే మొదలవుతుంది. ఇప్పుడు వక్ఫ్ బై యూజర్ అనే కాన్సెప్ట్ నేను చెప్పాలన్నా 40 తొలగించారు, ముస్లిమేతరులను వక్ఫ్ బోర్డులో తీసుకుంటున్నారు, మరి ఇలా చాలా అంశాలు ఏవైతే ఒక చిన్న పాయింట్ చెప్తాను, అన్ని నేనే చెప్పేస్తే పెద్దలు చెప్పాల్సిన అంశాలు చాలా ఉన్నాయి. అందుకోసమే ఏదైతే 44 సవరణలు అని మనం అనుకుంటున్నామో, బీజేపీ ఇక్కడ కూడా మమ్మల్ని ఎంత మోసం చేస్తుందంటే అది 44 సవరణలు కాదండి, కనీసం 118 వరకు అంశాలు మార్పులు చేర్పులు వాళ్ళు చేయడం జరిగింది. బయటకు చెప్పడం మాత్రం మనకి కేవలం 44 సవరణలు అని చెప్తున్నారు, కానీ అది మొత్తం కనీసం 118 మార్పులు చేర్పులు అనేవి జరిగాయి. అంటే మొత్తం చట్టాన్ని మార్చేశారు. ఇప్పుడు రెండు అంశాలు ఏదైతే ముఖ్యంగా బీజేపీ ఏదైతే చెప్తుందో ఒకటేమో ఈ బిల్లు వల్ల ముస్లింలకు చాలా ప్రయోజనం ఉంది. ఎంత ప్రయోజనం అంటే ఇంకా ముస్లిం సమాజంలో ఏదైతే దారిద్ర్యపు రేఖను ఉన్నారని చెప్పారో అది సచార్ కమిటీ కానివ్వండి, రంగనాథ్ మిశ్రా కమిషన్ కానివ్వండి, కుందు కమిషన్ కానివ్వండి, ఇవన్నీ చెప్పిన నివేదికలు పోయాయి. 15 పాయింట్ ప్రోగ్రామ్ ఏదైతే ప్రైమ్ మినిస్టర్ ఉందో అదన్నీ వెళ్ళిపోయాయి. ఇప్పుడు తీరా చూస్తే ఒక వక్ఫ్ యాక్ట్ ను ఒక వక్ఫ్ బోర్డు తీసుకొచ్చి ఆ వక్ఫ్ బోర్డు ప్రక్షాళన చేస్తారంట. దాని ద్వారా ముస్లింల బతుకులు మారిపోతాయంట. ఈ అంశాన్ని నమ్మడానికి మీరు ఎవరైనా సిద్ధంగా ఉన్నారా? బీజేపీ తెచ్చిన వక్ఫ్ యాక్ట్ చట్టం వల్ల నిరుపేద ముస్లింలకు లాభం జరుగుతుందని మీరు నమ్ముతున్నారా అని అడుగుతున్నాను. సరే, మీరు బీజేపీ చెప్పిన విధంగా ఏదైతే వాళ్ళు ముస్లింలకు లాభం చేకూరుస్తున్నారో అని మనం మాట్లాడుకుంటే, ముస్లింలకు బీజేపీ ఏదైతే మూడు సార్లు వారు ఇప్పుడు అధికారంలోకి రావడం జరిగింది. ముస్లింలకు వారు బీజేపీ వారు ఏ విధమైన మేలు చేస్తున్నారో, ఏ విధమైన మంచి జరుగుతుందో ఆ అంశాలు కొన్ని వివరిస్తాను. ఏదైతే ఎస్టీ ఎస్సీ అట్రాసిటీస్ యాక్ట్ ఎలా ఉందో అలానే ముస్లిం మైనార్టీ యాక్ట్ కూడా ఉండాలని చెప్పి చాలా గాఢంగా గట్టిగా సామాజిక మాధ్యమాల వేదికగా నేను అడగడం జరిగింది. అయితే మనకు బీజేపీ వక్ఫ్ యాక్ట్ వల్ల ఏం లాభాలు చేస్తుంది చేయండి మన పెద్దలు చెప్తారు. కానీ బీజేపీ గత 3 సార్లు అధికారంలో వచ్చిన తర్వాత జరిగిపోతున్న అద్భుతాలు మాట్లాడుకుంటే మన ముస్లింలకు కిరాయికి ఇల్లు ఇవ్వరు. దానికి కారణం నువ్వు ముస్లింవి. ముస్లింలు ఏం తినాలి ఏం తినొద్దు వాళ్ళే చెప్తారు, ఎందుకంటే నువ్వు ముస్లింవి. నువ్వు ఏం వేసుకోవాలి ఏం వేసుకోవద్దు వాళ్ళే చెప్తారు, ఎందుకంటే బీజేపీ 3 తడవ అధికారంలోకి వచ్చింది. హిజాబుపై, గడ్డంపై, టోపీపై ఇలా ప్రతిదీ, అంటే రాజ్యాంగం ఏదైతే మనకు స్వేచ్ఛ కల్పిస్తుందో, హక్కులు ఇస్తుందో వాటన్నిటిని హరించేసింది. ఇప్పుడు ఏదైనా అంటే ఆ వక్ఫ్ యాక్ట్ తీసుకుని వచ్చామండి, దాని ద్వారా ఏదో లాభం జరిగిపోతుంది అని చెప్తారు. అయితే ఇప్పుడు ఏ విధంగా అయితే నేను చెప్పానో బీజేపీ వల్ల మనకు జరిగిన లాభాలు ఏవైనా. అయితే ఇప్పుడు బీజేపీ ఒక అంశం ముస్లింల మంచి అని చెప్తుంది. రెండో అంశం అసలు సెక్షన్ 40 అనేది తీసేసి, సెక్షన్ 40 అనేది తీసేసి అసలు రాత్రికి రాత్రి వక్ఫ్ అని చెప్పడానికి లేదు, మేమంతా పీకేస్తాం, మీరు ఏది చెప్పడానికి ఉండదు, ఇప్పుడు అంతా ట్రిబ్యునల్స్ తీసేసాం. ఇప్పుడు అసలు మీరు రాజ్యసభలో లోక్సభలో ప్రసంగాలను గమనిస్తే బీజేపీ ఎంత ఘాటుగా ఎంత లోతుగా ముస్లింల మీద దాడి చేసిందంటే అది రాజ్యాంగం ఏదైతే మనకు కల్పించిన హక్కులు ఆర్టికల్ 14 లేదా 25, 26 లేదా 30 300A అనే అంశాలు మనం మాట్లాడుకుంటే అసలు వక్ఫ్ చట్టం మీద ఎంత కోపం ఉందంటే దానికి ముఖ్య కారణాలు రెండు అంశాలు మీరు గుర్తు పెట్టుకోవాలి. ఆ రెండు అంశాలు ఏమిటంటే ఒకటేమో వక్ఫ్ యాక్ట్, రెండోదేమో ప్రార్థనా మందిరాల చట్టం. ఈ రెండు చట్టాలు ఎంత తొందరగా అయితే అంత తొందరగా తొలగించేసేయాలి. ముస్లింలకున్న మస్జిద్లు కానివ్వండి, ఖబరస్థాన్లు కానివ్వండి, ఈద్గాలు కానివ్వండి, వీటన్నిటిని తొలగించేసి ముస్లింలు ఏదైతే ఇక్కడ ఒక సెకండ్ లార్జెస్ట్ రిలీజియస్ కమ్యూనిటీగా బతుకుతున్నారో వాళ్లను సెకండ్ క్లాస్ సిటిజన్స్ గా చేసేసి బానిసలుగా, కట్టు బానిసలుగా మార్చేద్దామనే కుట్ర ఈ వక్ఫ్ యాక్ట్ ద్వారా చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ చర్యలన్నీ చేస్తున్నారు వాళ్ళు. ఈ రోజు ఇక్కడ ఎంతో మంది మహిళా సోదరిమణులు ఉన్నారు. వాళ్ళు ఇంటి పని అన్ని వాళ్ళు చూసుకుని వచ్చి ఈ రోజు ఈ వేదికలో కూర్చోవడానికి కారణం ఏమిటంటే, అయ్యో రేపటి రోజు మా పిల్లల భవిష్యత్తు ఏమవుతుంది, అయ్యో రేపటి రోజు మాకు హిజాబ్ గురించి ఏమవుతుంది, అయ్యో రేపటి రోజు మా ఆడపిల్లలు రోడ్డు మీద వెళ్ళాలంటే వాళ్ళకి ఎటువంటి సంరక్షణ ఉంటుంది. మీరు చూడండి, బీజేపీ వక్ఫ్ యాక్ట్ ఒక్కటే తప్ప వేరే మహిళల మీద దారుణాలు జరుగుతుంటాయి, దాని గురించి చట్టాలు రావు. రోడ్ల మీద నరుక్కుంటుంటారు, దాని మీద చట్టాలు రావు. అరే మీరు ఈ మన భారతదేశంలో ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రం గురించి ఇప్పుడు ఏదైతే పొత్తులో ఉన్నారో మనం బీజేపీ పాలిస్తున్న అంశాలే మాట్లాడుకుంటే, ఇళ్లలో వెతికి మరి బుల్డోజర్లు నడిపించి సుప్రీంకోర్టు తప్పని చెప్పినా వాళ్ళు ఇళ్లను కూల్చేయడం జరిగింది. మీరు ఏం తినాలి అంటే ఇళ్లలో దాడి చేసి వాళ్ళు ఏం పెట్టుకుని ఉన్నారు, అది ఈ మాంసం ఆ మాంసం అని దాడి చేయడం జరిగింది. అంటే ఈ బీజేపీ ఏదైతే ఈ విధమైన మైనారిటీల మీద దాడి చేస్తుందో, ఈ దాడిని ఆపాలంటే ఖచ్చితంగా రాజకీయ అంశాలతో మనకు దాని బాధ్యత ఉంటుంది. ఇప్పుడు ఏదైతే ఇక్కడ మన ముందు పాస్టర్ గారు కూర్చుని ఉన్నారు, ఇప్పుడు ఈ ముస్లిమ్స్ మీదే కాదండి, ఈ దాడి కేవలం ముస్లిమ్స్ మీదే కాకుండా ఇది మరి క్రిస్టియన్ సోదరుల మీద మరియు దళితుల సోదరుల మీద, ప్రతి ఒక్కరి మీద బీజేపీ టార్గెట్ చేసుకుంది. ఇది ప్రత్యేకంగా అర్థం కావాలంటే నేను నిన్న హైదరాబాద్ లో ఏదైతే కార్యక్రమం జరిగిందో ఆ కార్యక్రమంలో కూడా ఉన్నాను. లక్షల మంది అక్కడ చేరి ఈ వక్ఫ్ యాక్ట్ మాకు వద్దంటే వద్దు అని చెప్పి వారిని నిందించడం జరిగింది. దానికి కారణం ఏంటి? అది రాజ్యాంగ విరుద్ధమని చాలా స్పష్టంగా చెప్తున్నారు. అది రాజ్యాంగ విరుద్ధమైన చట్టం అని చెప్తున్నారు. అయినా కూడా మా మీద రుద్దుతున్నారు. మీరు భారత రాజ్యాంగానికి ఉన్న గొప్పతనం ఏమిటంటే మనది డెమోక్రసీ. ఆ డెమోక్రసీ అంటే ఏమిటి? ఆ government of the people, by the people, for the people. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది? మాబోక్రసీ జరుగుతుంది. మాబోక్రసీ అంటే ఏమిటి? మాకు రాజ్యసభలో ఇంత అధికారం బలం ఉంది, మాకు లోక్సభలో ఇంత బలం ఉంది, మేము ఏ బిల్ అయినా పాస్ చేసేస్తాం. అది మీ మతానికైనా ఉల్లంఘనగా ఉండొచ్చు, మీ స్వేచ్ఛకైనా ఉల్లంఘన ఉండొచ్చు, మీకు రాజ్యాంగం కల్పించిన హక్కులైనా హరించేయొచ్చు. వీళ్ళు ఇటువంటి దాడి చేస్తున్నప్పుడు అందుకోసమే ఈ వేదిక ద్వారా మన పెద్దలు ముస్లిం జేఏసీ మచిలీపట్నం వారు పూనుకున్న ఈ బహుత్తర కార్యక్రమానికి నేను వాళ్ళందరికీ శిరసా కృతజ్ఞతలు తెలుపుతూ, ఇటువంటి కార్యక్రమాలు అనేవి ఈ ఒక్కరోజు కాదు, ఏదైతే All India Muslim Personal Law Board మనకు చెప్తుందో ఆ విధంగా మనందరం ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమంతో ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. నేనైతే చెప్పాను, బీజేపీ మనకు ఈ బిల్లు ద్వారా లాభం చేయడం వదిలేసి ముస్లింలు హిందువులు అందరూ కొట్టుకునే విధంగా తయారు చేసింది. అందులో మీరు ఒక అంశం గమనిస్తే నిన్న బొహరా కమ్యూనిటీ సోదరులు, ఆ సోదరులను తీసుకొచ్చి వా బిల్, ఆహా బిల్, ఓహో బిల్ అని చెప్పి చెప్పించారు. అంటే మీరు గమనిస్తే మన బొహరా కమ్యూనిటీ ఏదైతే ఉన్నదో అది మన షియా సోదరులో ఒక భాగం. అయితే మన సోదరులందరూ కలిసి ఏదైతే ముస్లింలలో విభజించు పాలించు అనే విధంగానే వాళ్ళు కుట్ర చేస్తున్నారు తప్ప వేరే అంశం ఏదైనా ఉందా అనేది మీరు గమనించాలని కోరుతున్నాను. మీరు ఇక్కడ మనం ఏదైతే వక్ఫ్ బిల్ అనేది అందులో మొదటి నుంచే 1995 యాక్ట్ లో ప్రతి ఒక్క అంశం అనేది ఉన్నది. ప్రతి ఒక్కరికి దాంట్లో ఏ హక్కులైతే కల్పించాలో అలా మన అందరి సోదరులను కలుపుకోవడం జరిగింది. కానీ మీరందరికీ గుర్తే ఉండి ఉంటుంది, సుబ్రహ్మణ్యం స్వామి గారు ఒకసారి చాలా వివరంగా చెప్పారు. ఏదైతే బీజేపీ అతను రాజ్యసభ ఎంపీగా కూడా చేశారు, మేము ఈ భారతదేశంలో ముస్లింలను ఒకరిని ఒకరు కొట్టుకునేలా, ఒకరికి ఒకరు విభజన పడేలా విభజించు పాలించు అనే సూత్రాన్ని అమలు చేస్తాము. ఇది మా కుట్రలో, ఇది మా ఐడియాలజీలో, ఇది మా కాన్స్పిరసీలో భాగం అని చెప్పారు. అలానే మనం చూస్తే ఈ రోజు మన వేదిక మీద ఎంతో మంది పెద్దలు ఉన్నారు. మా పాస్టర్ గారు ఇప్పుడు వచ్చారు, మన షియా సంఘానికి సంబంధించిన పెద్దలు ఉన్నారు, సున్నీలు ఉన్నారు, దేవబందీలు ఉన్నారు, ప్రతి ఒక్కరు ఉన్నారు ఇక్కడ. అయితే ఈ విధమైన ఐక్యత అనేది మనం కనబరచాలి. అది ఒక ముస్లిం జేఏసీ మచిలీపట్నం కార్యక్రమమా, లేదా All India Muslim Personal Law Board పిలుపునిస్తున్న కార్యక్రమమా, లేదా మనందరం ఆల్ పార్టీ వాళ్ళు కలిసి చేస్తున్న కార్యక్రమమా అనేది మనందరం దాన్ని గ్రహించాలి. అయితే ఒక్కసారి ఇక్కడ మన సోదరులందరూ కూర్చొని ఉన్నారు, వాళ్ళందరికీ నేను కొన్ని స్లోగన్స్ చెప్పాల్సిందిగా ఒక్కసారి కొంచెం స్లోగన్స్ నుంచి మీరు అందరినీ స్వాగతించి ఒకసారి అందరూ మీరు అభినందన తెలపాలని కోరుతున్నాను. హమ్ వక్ఫ్ బచానే నికలే హై, హమ్ వక్ఫ్ బచానే నికలే హై, హమ్ ముల్క్ బచానే నికలే హై, దస్తూర్ బచానే నికలే హై. జజాకల్లా. అయితే ఇప్పుడు మనం ఏదైతే పాస్టర్ గారు ఇక్కడ కూర్చొని ఉన్నారో పెద్దలు, మన భారతదేశం మన గొప్పతనం ఏమిటంటే ఇక్కడ భిన్నత్వంలో ఏకత్వం, లౌకికవాదం, పరమత సహనం మరియు ముఖ్యంగా హిందూ ముస్లిం సిక్ ఇసాయి భాయి భాయి అనే నినాదం ఉంది. ఇప్పుడు దీన్ని ఏ విధంగా దెబ్బతీయాలా, దీన్ని ఏ విధంగా వాడుకోవాలా, మీరు ఒకసారి గమనిస్తే బీజేపీకి 2 సార్లు కూడా అత్యధిక మెజారిటీ ఉంది. కానీ ఈసారి బీజేపీకి తక్కువ మెజారిటీ ఉంది. అయినా కూడా బీజేపీ వక్ఫ్ యాక్ట్ ని టచ్ చేయడానికి కారణం ఏమిటంటే ఇదో చాలా పెద్ద కుట్ర. వాళ్ళ దగ్గర అన్ని అంశాలు అయిపోయాయి. ఇక చేస్తే యూసీసీ దగ్గరికి వెళ్ళాలి, లేదా 4% రిజర్వేషన్ దగ్గరికి వెళ్ళాలి, లేదా రాజ్యాంగంలో ఏదైతే వాళ్ళు తొలగించాలని కుట్ర చేస్తున్నారో సెక్యులర్ అనే పదాన్ని తొలగించే కుట్ర చేయాలి. ఆ ప్రయత్నాలన్నీ వీళ్ళు ఈ విధంగా చేస్తున్నారు. మనం దాన్ని అడ్డుకోవాలంటే పరమత సహనం, హిందూ ముస్లిం సిక్ ఇసాయి భాయి భాయి అనే ఏదైతే వాదాన్ని మనం ముందుకు తీసుకెళ్ళాలి. కావున ఇప్పుడు ఒక అంశం మీ ముందు వివరిస్తాను. మన గౌరవ ఏదైతే దివంగత నేత మన ఎన్టీ రామారావు గారు, వారి సుపుత్రురాలు మన దగ్గుబాటి పురంధేశ్వరమ్మ మాట్లాడుతూ ఏదో ముస్లింలకు వక్ఫ్ ఆస్తుల్లో ఉన్న ఇన్కమ్ అనేది 120-150 కోట్లే వస్తుంది, బీజేపీ ఏదో దీని ద్వారా మేము ఇంకా పెంచేస్తామని చెప్పి వారు చెప్పడం అనేది వారి ప్రసంగంలో నేను చూశాను. అయితే ఇక్కడ ఎవరైతే ఆశీనులు ఉన్నారో మన యువకులకు, నాయకులకు, ప్రతి ఒక్కరు పార్టీలకు అతీతంగా నేను చెప్పాలనుకుంటున్నాను.
వక్ఫ్ ఆస్తుల ఆదాయం వందల కోట్లు కాదండి, ఎన్నో వేల కోట్లు ఉండాలని చెప్పి సచర్ కమిటీ కూడా నివేదికలో పొందుపరిచింది. సచర్ కమిటీ కేవలం వక్ఫ్ యాక్ట్ గురించే చెప్పలేదు, 15 పాయింట్ ప్రోగ్రామ్ గురించి కూడా చేయమని చెప్పింది ప్రధానమంత్రి సూత్రాలు. మరియు ఏదైతే వారికి ఇంకా మనం ముస్లింలకు నివేదికలో వెనుకబడి ఉన్నారని చెప్పడం జరిగిందో అవన్నీ చెప్పడం జరిగింది. కానీ అదంతా వదిలేసి కేవలం వక్ఫ్ యాక్ట్ మీద పడడానికి కారణమే ఇది. ఏదైతే తీసుకుపోయి ముఖేష్ అంబానీనో అదానీనో వాళ్ళకి కట్టుబెట్టాలి ముస్లింల ఆస్తులు, లేదా ముస్లింలకు ఏదైతే స్వేచ్ఛ ఉన్నదో దాన్ని హరించే ప్రయత్నమే తప్ప ఏ మూలాన కూడా చలో భై సబ్కా సాత్ సబ్కా వికాస్ అచ్చే దిన్ ఆగే అని అనుకున్నామంటే ఎక్కడ కూడా లేదండి. అందుకోసమే నేను మన పెద్దలు ఈ రోజు ఇక్కడ కూర్చున్న వారిని, ఆల్ పార్టీ వారిని నేను కోరేది ఏంటంటే, దగ్గుబాటి పురంధేశ్వరమ్మ లాంటి వాళ్ళు చాలా ఉన్నత విద్యార్హతలు కలిగిన వారు, ఒక గొప్ప కుటుంబానికి వచ్చారు. మన రాష్ట్రానికి కేంద్రానికి మోకరిల్లొద్దు, మనం మన పార్టీని, మన జాతీయ పార్టీని స్థాపించుకున్నామని చెప్పిన మన దివంగత నాయకుడు ఎన్టీ రామారావు గారి తనయురాలు కూడా బీజేపీ ఇచ్చిన స్క్రిప్ట్ చదువుతూ అలా కాదు, ఇలా ముస్లింలకు వక్ఫ్ గురించి ఏదో చేసేస్తామంటే ఇక్కడ పెద్దలు కూర్చొని వక్తలు, వారు చెప్తారు మీకు. ఈ వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ ద్వారా ఆస్తులు సంరక్షించడం దేవుడెరక, ఉన్న ఆస్తులన్నీ ఖచ్చితంగా పోతాయి, కరాఖండిగా పోతాయి. ఇంకోటి, సామాజిక మాధ్యమాల్లో నిన్న నేను టైమ్స్ now TV ఇంటర్వ్యూలో మాట్లాడడం జరిగింది. మన యువతను ఎట్లా రెచ్చగొడుతున్నారంటే, ఏమండి, సుప్రీంకోర్టును మనం శిరస వహిస్తూ వచ్చాం. దానికి కారణం ఏంటి? మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాము. మనం భారతదేశంలో ఏదైతే ముస్లింల భాగం ఉన్నదో, ఏదైతే త్యాగాలు ఉలమాలు చేశారో స్వాతంత్రం సాధించడానికి, ఏదైతే మనం మన దేశంలోనే ఇక్కడే ఉన్నాము, ఇక్కడే చేస్తాము అని మనం ఎలా చెప్పుకుంటూ వచ్చామో, మనకు పూర్తిగా ఇక్కడ మన హక్కు అనేది ఉంది. మనం సెకండ్ క్లాస్ సిటిజన్స్ కాదు. మా ఇమాం సాబ్ గారు కూర్చొని ఉన్నారు, ఒక ఉర్దూలో వాక్యం చెప్తాను నేను. ఇసి గలీ की खाक से यही खाक अपने मिलाएंगे हम, इसी गली की खाक से यही खाक अपने मिलाएंगे हम, ना बुलाए आपके आए हैं, ना निकाले आपके जाएंगे हम. ఈ భారతదేశం ఎవరి అబ్బ సొత్తా? ఈ భారతదేశం ప్రతి ఒక్కరికి సంబంధించింది. ఇక్కడ హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి ప్రతి ఒక్కరు కలిసి ఉంటారు. ఇక్కడ కేవలం ఏదో ఒకరు కాదు. అందుకోసమే ఏదైతే బీజేపీ చేస్తున్న కుట్ర అనేది ఉన్నదో ఆ కుట్రని మనందరం ఛేదించాలి, మనందరం ఐక్యతగా పోరాడాలి. ఇప్పుడు ఏదైతే చెప్పానో, మనం పురంధేశ్వరమ్మ గారు ఏదో చెప్పారో అటువంటి స్పీచ్లు, అటువంటి మాటలు చెప్తూ మనల్ని మన టైంని ఏదైతే వేస్ట్ చేస్తూ ఇంకా ఈ ఉద్యమాన్ని ఏదైతే ఇంతమంది చేరారో మచిలీపట్నంలో ఈరోజు, నేను మచిలీపట్నం ప్రజలకు మళ్ళీ చెప్తున్నాను, అల్హమ్దులిల్లా ఆంధ్రప్రదేశ్ కి సంబంధించిన 26 జిల్లాలలో ఉద్యమం ఎంతో ఉధృతంగా సాగుతుంది. We reject Waqf bill అని. అందులో ఒక సింహ స్వప్నం, సింహ భాగం మన మచిలీపట్నం సోదరులు అని చెప్తున్నాను. మచిలీపట్నం సోదరులు ఏదైతే ఈ కార్యక్రమం ముస్లిం జేఏసీ నుంచి చేస్తున్నారో ఈ కార్యక్రమం అనేది చాలా మందికి ఆదర్శం, ఇతర జిల్లాలకు ఆదర్శం. నేను ఇక్కడ రాగానే మా ఫిరోజ్ భాయ్ చెప్పడం జరిగింది. మనం ఏదైతే తెలంగాణ చూడండి, నేను ఇక్కడ ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా రేపల్లి వాస్తవ్యుడిని. మన సయ్యద్ రసూల్ గారు స్వర్గీయులయ్యారు, వారి గురించి అడిగితే చెప్తారు, వారి మనవండి నేను. మరియు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ 26 జిల్లాలనే అంశం కాదండి, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో మన మీద అధిక బాధ్యత ఉందంటే అది మన ఆంధ్ర రాష్ట్రంలోనే ఉంది. దానికి కారణం ఏమిటంటే ఏ కుట్ర జరిగినా, ఏ బిల్లుకి సహకారం అందినా నేను రాసి పెట్టుకోండి, ఈ రోజు ఈ వేదిక నుంచి చెప్పెళ్తున్నాను, నెక్స్ట్ వచ్చేది ఖచ్చితంగా 4% రిజర్వేషన్ బిల్లు పైనే. ముస్లింల మతపరమైన రిజర్వేషన్లు తొలగించాలని ఇదే మాట చెప్తే ఇదే పురంధేశ్వరమ్మ గారితో వాళ్ళందరూ చెప్పించడం జరిగింది. లేదు లేదు, మేము ముస్లిం రిజర్వేషన్లకు వ్యతిరేకం కాదని, మీరు ఖచ్చితంగా ఈ వక్ఫ్ బిల్లు ద్వారా మాకేదో చేస్తారు, యాక్ట్ అయిపోయింది, మీరందరూ వెనక నడవండి, మీరందరూ పోరాటాలు చేస్తున్నారు, దాన్ని మీరందరూ ఏదైతే మీరు చాలా సాఫ్ట్ గా ముందుకెళ్ళండి, ఉద్యమాలు చేయొద్దు అనే అంశం చెప్పొచ్చు. నేను ఇందాక టైమ్స్ లో మాట చెప్తూ కూడా ఒక టైం సిటీ వచ్చింది కాబట్టి ఆ మాట మర్చిపోవడం జరిగింది. సుప్రీంకోర్టుపై మీకు నమ్మకం ఉందా? సుప్రీంకోర్టు తీర్పు మీ ఫేవర్ లో రాకపోతే మీరు ఏం చేస్తారు? తగలబెట్టేస్తారా, చంపేస్తారా అని చెప్పి ఒక ఇంటర్వ్యూలో ప్రశ్న అడగడం జరుగుతుంది. నేను అడుగుతున్నాను, మేము సుప్రీంకోర్టు ఏదైతే నిర్ణయాలు వెలువరించిందో అది ట్రిపుల్ తలాక్ లో కానివ్వండి, అది బాబ్రీ మసీద్ లో కానివ్వండి, ఎంత గౌరవంగా ఎంత ఉన్నతంగా మన మత పెద్దలు కానివ్వండి, పార్టీల పెద్దలు కానివ్వండి, నాయకులు కానివ్వండి చెబితే మేము దాన్ని శిరస వహించాము. ఇప్పుడు ఇది వక్ఫ్ యాక్ట్ లో సుప్రీంకోర్టే వీళ్ళకి దండన ఇచ్చింది. ఏమని? అరే బాబు, ఇదేంటి చాలా వింతగా ఉంది, మేము కల్పించుకోము, కానీ కల్పించుకోవాలనిపిస్తుంది. ఈ చట్టంలో ఏంటి ఇలా చేశారు, ముస్లిమేతరులు ఉండడం ఏంటి, ఆ వక్ఫ్ యాక్ట్ తొలగించడం ఏంటి, ఈ అంశాలు ఏంటి అని చెప్పి సుప్రీంకోర్టే చెప్పింది. అయినా ఎంత బాధాకరం అంటే nishikanth Dubey అనే బీజేపీ ఎంపీ, నేను మళ్ళీ చెప్తున్నాను, మీ పేరు మీరు చూడొచ్చు, nishikanth Dubey అనే బీజేపీ ఎంపీ ఏదైతే సుప్రీంకోర్టు జడ్జిని కూడా ఆయన బెదిరించే ధోరణి అవలంబిస్తున్నారు. అంటే ఎక్కడికి ప్రజాస్వామ్యం ఏ విధమైన ధోరణి అవలంబిస్తున్నారు మీరు? ఇటు ప్రతి ఒక్కరిని బెదిరింపులు చేస్తే అంటే సుప్రీంకోర్టు కూడా స్వేచ్ఛగా పనిచేయకూడదా? ఒక 3 కోట్లు 5 కోట్లు ఏదైతే మన all India Muslim personal law board, Jamaat Islami Hind, Ulama Hind అందరూ కలిసి బిల్లుకు వ్యతిరేకంగా ఓట్లు వేయిస్తే ఆ బిల్లు ఆ ఓట్లు వచ్చింది, అది ఐఎస్ఐఎస్ నుంచి, అది పాకిస్తాన్ నుంచి. అరే ఎవడండి పాకిస్తాన్, మనకేమవసరం అండి? అరే బాబు, మేము ఏ రోజు కూడా పాకిస్తాన్ ఉచ్చరించలే. బీజేపీకి ఎంత ప్రేమ ఉందంటే రాత్రికి రాత్రి పోయి బిర్యానీ తింటారు. మోదీ గారు రాత్రికి రాత్రి పోయి బిర్యానీ తినేస్తారు. కానీ ఇక్కడ వాళ్ళు మాత్రం మీరు పాకిస్తాన్ పోండి, మీరు ఆఫ్ఘనిస్తాన్ పోండి. అరే బాబు, అఖండ భారత్ అని కూడా మాట్లాడుతుండేవారు మీరే కదా. మేము ఇక్కడే పుట్టాము, ఇక్కడే ప్రాణాలు అర్పిస్తాము. బాబా సాహెబ్ అంబేద్కర్ రాసి పెట్టిన రాజ్యాంగం మనందరికీ దిక్సూచి.
ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే దిశానిర్దేశం చేశారో దాని ప్రకారం ముందుకు నడుస్తామని మేము చెప్తున్నాం. మీరేమో పాకిస్తాన్ రాజ్యాంగం చేస్తారు, పాకిస్తాన్ మీరు బిర్యానీ తినేస్తారు, కానీ ఇక్కడ మైనార్టీలను మాత్రం సెకండ్ క్లాస్ సిటిజన్ గా చూడడం ఇది ఎంతవరకు భావ్యం కాదు. అయితే నాకు సమయం చీటీ వచ్చేసింది. దాని తర్వాత కూడా ఇంకా ఒక 10 నిమిషాలు సమయం ఇచ్చినందుకు మన ముస్లిం జేఏసీ పెద్దలకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, వేదిక మీద చాలా పెద్దలు ఉన్నారు, చాలా అంశాలు చెప్దామని అనుకున్నాను, చాలా విధాలుగా చెప్దామనుకున్నాను, కానీ మన ముస్లిం జేఏసీ పెద్దలు కొన్ని అంశాల్లో నాకు కట్టుబాట్లు వేయడం జరిగింది. ఖచ్చితంగా ఇక్కడ ఏదైనా వచ్చి మనం చెప్పామంటే చాలా బాధ్యతగా చెప్పెళ్తాము. అది ఏదో చెప్పేశాము, నలుగురిని ఉత్తేజపరిచేసాము, దాన్ని పూర్తి చేయాలని కాదు. ఖచ్చితంగా మేము ఏదైతే పెద్దలు మాట్లాడతారో దాని తర్వాత అవకాశం ఉంటే ఖచ్చితంగా ఇతర అంశాలపై కూడా మాట్లాడడం జరుగుతుంది. జజాకల్లా, అస్సలాము.
శుక్రియా, శుక్రియా. జనాబ్ సాదిక్ గారు క్లియర్ కట్ గా ఏదో సోది లేకుండా సుత్తి లేకుండా స్ట్రైట్ గా మాట్లాడతారని మాకు తెలుసు. ముఖ్యంగా ఏం చెప్పాల్సి వచ్చిందంటే, మీరు ఒక ఫైర్ బ్రాండ్, చాలా బ్రహ్మాండంగా మాట్లాడతారు. ఆ ఫైరింగ్ లో ఆ 2-3 గుళ్ళు మాకు గుచ్చుకున్నా కూడాను తర్వాత దానికి తీసుకునే బాధ్యత ఇబ్బంది పడి హాస్పిటల్ పాలయ్యేది మేము కాబట్టి కొంచెం భయం అని ఒక బిడియంతో మీకు చెప్పేది తప్ప ఏ పార్టీకి భయపడేది కాదండి. ఇది మన కోసం ఏర్పాటు చేసుకున్న సభ.